Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. గణేష నవరాత్రుల్లో ఎలాంటి నూనెలతో గణపతికి దీపారాధన చేస్తే ఎటువంటి విశేషమైన ప్రయోజనాలు చేకూరుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వినాయక చవితి రోజు కానీ లేదా గణేష నవరాత్రుల్లో కానీ ఒక్కొక్క రకం నూనెతో గణపతి దగ్గర దీపం పెడితే ఒక్కొక్క రకమైన ప్రయోజనం చేకూరుతుందని సంప్రదాయంలో మనకు చెప్పడం జరిగింది. సహజంగా అందరూ ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ గణపతి దగ్గర దీపారాధన చేస్తారు. అయితే దీపారాధన చేసేటప్పుడు ఎవరైనా సరే గణపతి విశేషమైన అనుగ్రహం వల్ల అన్ని కష్టాలు పోవాలంటే ఒక్కొక్క రకం నూనెతో గణపతి దగ్గర దీపారాధన చేయాలి. మీకున్న సకల కష్టాలు తొలగిపోవాలంటే వినాయక చవితి రోజు కానీ లేదా గణేష నవరాత్రుల్లో ఏ రోజైనా సరే సాయంకాలం 6 నుంచి 6:30 మధ్య ప్రాంతంలో గణపతి దగ్గర గానుగ నూనెతో దీపం పెట్టండి. గానుగ ఆడించినప్పుడు నూనె వస్తుంది, దాన్ని గానుగ నూనె అంటారు. ఆ గానుగ నూనెతో వినాయక చవితి రోజు కానీ గణేష నవరాత్రుల్లో ఏ రోజైనా సరే సాయంత్రం 6 నుంచి 6:30 మధ్యలో దీపం పెడితే మీకున్న సమస్త కష్టాలు గణపతి తీరుస్తాడు. అలాగే శత్రు బాధలు ఎక్కువగా ఉన్నాయండి, శత్రువులు విపరీతంగా ఇబ్బంది పెడుతున్నారని భావించేవాళ్ళు శత్రు బాధలన్నీ తొలగిపోవాలంటే సాంబ్రాణి నూనె అని ఉంటుంది. గణేష నవరాత్రుల్లో సాంబ్రాణి నూనెతో గణపతి దగ్గర దీపాన్ని వెలిగించండి. అలాగే మా ఇంటికి ప్రయోగం చేశారండి, మా మనుషుల మీద ప్రయోగం చేశారండి, మా ఇంట్లో సభ్యుల మీద ప్రయోగం చేశారండి, మేమంటే గిట్టని వాళ్ళు ఏవో ప్రయోగాలు చేశారండి అని భావించేవాళ్ళు ఆ ప్రయోగాలేవి మీ మీద పనిచేయకుండా ఉండాలంటే గణేష నవరాత్రుల్లో గణపతి దగ్గర సాంబ్రాణి నూనెతో దీపాన్ని వెలిగించండి. అలాగే ఇంట్లో శుభ కార్యక్రమం అనుకుంటున్నాం, ఎన్ని ప్రయత్నాలు చేసినా శుభ కార్యక్రమం ఆటంకాలు వస్తున్నాయి, తొందరగా జరగట్లేదని భావించేవాళ్ళు నవరాత్రుల్లో ప్రతిరోజు గణపతి దగ్గర కొబ్బరి నూనెతో దీపం పెట్టి కొబ్బరి పంచదార గణపతికి నైవేద్యం సమర్పించాలి. అప్పుడు శుభ కార్యక్రమాలన్నీ దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. అలాగే కనుదిష్టి అనేది ఈ రోజుల్లో చాలామంది మీద ఎక్కువ ప్రభావం చూపిస్తుంది. కనుదిష్టి, నరదిష్టి అంటారు. ఈ కనుదిష్టి నరదిష్టి అనేది పడినప్పుడు వ్యాపారం చేసుకుంటే వ్యాపారంలో నష్టాలు, ఉద్యోగం చేసుకుంటే ఉద్యోగంలో సమస్యలు, ఇల్లు కట్టుకుంటే ఇంటికి దిష్టి, ఇలా కనుదిష్టి వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్న వాళ్ళు తెన్న చెట్టు నూనె అని ఉంటుంది. గణేష నవరాత్రుల్లో ఈ తెన్న చెట్టు నూనెతో దీపం పెడితే భయంకరమైనటువంటి కనుదిష్టిని గణపతి తొలగింపజేస్తాడు. కాబట్టి తెన్న చెట్టు నూనెతో గణపతి దగ్గర గణేష నవరాత్రుల్లో దీపం పెట్టండి, భయంకరమైన కనుదిష్టిని తొలగింపజేసుకోండి. అలాగే అనారోగ్య సమస్యలు, కుటుంబంలో ఎప్పుడూ ఎవరో ఒకళ్ళకి ఏదో ఒక హెల్త్ ప్రాబ్లం వస్తుంది అని బాధపడేవాళ్ళు సంవత్సరం పాటు మీకు అసలు ఎవ్వరికి కుటుంబంలో హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలంటే పిప్పళ్ళ నూనెతో గణపతి దగ్గర దీపారాధన చేయాలి. ఈ పిప్పళ్ళ నూనెనే పిప్పిలి నూనె అనే పేరుతో కూడా పిలుస్తారు. పిప్పిలి నూనె లేదా పిప్పళ్ళ నూనె. ఈ పిప్పళ్ళ నూనెతో గణపతి దగ్గర దీపం పెడితే అన్ని హెల్త్ ప్రాబ్లమ్స్ తొలగిపోతే సంవత్సరం అంతా ఆరోగ్యం బాగుంటుంది. అలాగే ఎప్పుడు సంతోషంగా ఉండాలంటే ఆవు నెయ్యితో గణపతి దగ్గర దీపాన్ని వెలిగించాలి. మాకు అప్పులు ఎక్కువ ఉన్నాయండి, అప్పుల విషవలయంలో కొట్టుమిట్టాడుతున్నాం, అప్పులు తీరే మార్గం ఏంటని బాధపడేవాళ్ళు తొందరగా మీ అప్పులు తీరాలంటే గణేష నవరాత్రుల్లో గంధం నూనెతో గణపతి దగ్గర దీపం పెట్టాలి. గంధం నూనె అని ఉంటుంది. ఆ గంధం నూనెతో గణపతి ఫోటో దగ్గర కానీ విగ్రహం దగ్గర కానీ దీపం పెడితే మీకున్న అప్పులన్నీ గణపతి అనుగ్రహం వల్ల నవరాత్రులు అయిపోగానే తొందరగా తీరిపోతాయి. అలాగే అష్టదరిద్రాలండి, డబ్బుకు సమస్యలండి, ఆర్థిక ఇబ్బందులు ఎక్కువగా ఉన్నాయండి అని భావించేవాళ్ళు ఆర్థిక ఇబ్బందులు దరిద్రాలు అన్నీ పోవాలంటే గణేష నవరాత్రుల్లో ప్రతిరోజు గణపతి దగ్గర విప్ప నూనెతో దీపారాధన చేయాలి. విప్ప నూనెతో దీపం పెడితే ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. అలాగే ఉదర సంబంధమైన అనారోగ్య సమస్యలు పోవాలంటే, కష్టాలు తొలగిపోవాలంటే నువ్వుల నూనెతో గణపతి దగ్గర దీపారాధన చేయాలి. అలాగే మంత్రాలు చేసుకుంటున్న వాళ్ళు ఉంటారు. మంత్రసిద్ధి తొందరగా లభించాలన్నా అపమృత్యు దోషాలు వస్తూ ఉంటాయి. బైక్ యాక్సిడెంట్స్, కార్ యాక్సిడెంట్స్, కింద పట్టడం, దెబ్బలు తగలటం, ఆ అపమృత్యు దోషాలు పోవాలన్నా గణేష నవరాత్రుల్లో గణపతి దగ్గర ముత్యాల నూనె అని ఉంటుంది. ఆ ముత్యాల నూనెతో దీపం పెట్టాలి. ముత్యాల నూనెతో దీపం పెడితే అపమృత్యు దోషాలు పోతాయి. మనం మంత్రం చేసుకుంటుంటే తొందరగా మంత్రసిద్ధి వస్తుంది. ఇలా ఒక్కొక్క రకం నూనెతో గణపతి దగ్గర నవరాత్రుల్లో దీపం పెడితే ఒక్కొక్క రకమైన ప్రయోజనం కలిగి గణపతి అనుగ్రహానికి తొందరగా పాత్రులవ్వచ్చు. దైనందిన జీవితంలో మీకు ఎదురయ్యే అన్ని రకాలైన సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? పండుగల సందర్భంగా పాటించవలసిన సులభమైన పరిష్కార మార్గాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ జీవితాన్ని ఆనందమయం, సంపన్నమయం చేసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.